Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం చాలా మంది స్త్రీలు కూడా మాకు కాల్ చేసి వారి యొక్క కొన్ని సమస్యల గురించి చిట్కాలు చెప్పమని అడుగుతూ ఉంటారు. అందులో భాగంగానే స్త్రీలు కూడా సహజంగా చాలా మంది కూడా అడిగే ఒక డౌట్ ఏంటి అంటే, వారి యొక్క స్తనాల వృద్ధికి ఏదైనా చక్కని చిట్కా ఉంటే చెప్పమని చాలా మంది కూడా అడుగుతుంటారు. అయితే వాస్తవంగా చాలా మంది స్త్రీలు వయసు పెరిగినా కూడా, శరీరం డెవలప్ అయినా కూడా కొంతమందిలో ఈ స్తన వృద్ధి అనేది సహజంగా ఉండదు. సహజంగా ఉండవలసిన దానికన్నా చాలా తక్కువగా ఉంటుంది. దానివల్ల మ్యారేజ్ అయిన తర్వాత, పిల్లలు పుట్టిన తర్వాత కూడా కొంత ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. నౌ డేస్ లో స్త్రీలకు కానీ మంచి ఆకర్షణ కలగాలి అంటే మాత్రం ఖచ్చితంగా స్తన వృద్ధి అనేది అవసరమే. ఈ స్తన వృద్ధిని పెంచుకోవడానికి ఒక సులువైన అద్భుతమైన చిట్కా అని చెప్తాను. ఈ చిట్కా కనుక మీరు క్రమం తప్పకుండా నెల రోజుల పాటు కనుక వాడినట్లయితే తప్పకుండా స్తన వృద్ధి అనేది ఖచ్చితంగా జరుగుతుంటుంది. దీనికి కావాల్సిందల్లా దుష్టుపు తీగల వేర్లు. దుష్టుపు తీగల వేర్లు అనేది దాదాపుగా అన్ని రకాల పల్లెటూళ్ళలో, చాలా పల్లెటూళ్ళలో పెరుగుతూనే ఉంటుంది. ఎక్కడ తీగలుగా తీగలుగా పెరుగుతుంటుంది. దాని కాయలు వచ్చేసి లవ్ షేప్ లో చిన్న చిన్న ముళ్ళలాగా ఇలా లవ్ షేప్ లో ఉంటాయి దాని కాయలు. మీరు చేయవలసిన ఏంటంటే ఆ చెట్టు యొక్క వేర్లను తీసుకొని రండి. నేను చూపిస్తున్న వీడియోలో కూడా చూపిస్తున్నాను. ఈ చెట్టు యొక్క వేర్లను తీసుకొని రండి. తీసుకొని వచ్చి మెత్తగా దంచి దీన్ని భద్రపరచుకోవచ్చు. ఎంత కావాలంటే అంత తీసుకొని భద్రపరచుకొని, ఎంత అయితే మీకు అది వేర్లను తీసుకొచ్చి ఎంత ముద్దలాగా తయారు చేసుకున్నారో అంతే మోతాదులో దానిలో నెయ్యి కలపాలి. గుర్తుపెట్టుకోండి, అంతే మోతాదులో దాన్ని నెయ్యి కలిపి స్తనాల పైన రోజు ఒక పావు గంట సేపు వాటిని అప్లై చేసి రౌండ్ గా మర్దన చేస్తూ ఉండాలి. ఓకేనా? అలా ప్రతిరోజు కనుక మీరు మర్దన చేసినట్లయితే కేవలం నెల రోజులలో దాని యొక్క ప్రభావం ఎలా ఉంది, రిజల్ట్ ఎలా ఉందని మీరు ఖచ్చితంగా గుర్తించవచ్చు. సో ఖచ్చితంగా ఇంప్రూవ్మెంట్ అనేది 100% ఉంటుంది. ఈ దుష్టుపు తీగలనే జుట్టుగాకు అని కూడా పిలుస్తుంటారు కొన్ని వాడుక భాషలలో. ఈ రెండు ఏదైనా ఒకటే, జుట్టుగా కన్నా నేను చూపించిన విధంగా ఆ చెట్టు యొక్క కాయలు అనేటివి ఉంటాయి. ఇది కామెర్ల వ్యాధిని తగ్గించడానికి కూడా, అంగస్తంభనాలు కూడా చాలా రకాల వ్యాధులను క్యూర్ చేయడానికి కూడా ఇది చక్కగా ఉపయోగపడుతుంది. ఎస్పెషల్ గా ఈ సమస్యలు ఉన్న వాళ్ళు నేను చెప్పిన విధంగా ఈ జుట్టుగాకు, ఓకేనా, దీన్ని తీసుకొని వచ్చి, దీని యొక్క వేరుని తీసుకొని వచ్చి దంచి సమానంగా నెయ్యి కలిపి స్తనాలపై ప్రతిరోజు మర్దన చేసి గంట లేదా 2 గంటల తర్వాత స్నానం చేస్తూ ఉండాలి. లేదా కట్టుకొని పడుకున్నా కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. సో అది మీకు ఇబ్బంది లేకపోతే కనుక ఇలా ప్రతిరోజు చేస్తూ ఉంటే కనుక తప్పకుండా స్తనవృద్ధి అనేది ఆకర్షణీయంగా, అంతేకాకుండా బిగుతుగా కూడా తయారవుతూ ఉంటుంది. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో అద్భుతమైనటువంటి చిట్కాలు అనేవి ముందు ముందు ఇంకా నేను చాలా చెప్పబోతున్నాను. మీరు కనుక నా ఛానల్ మొదటిసారి చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఒకవేళ మీకు మరే ఇతర దీర్ఘకాలిక సమస్యలతో కనుక బాధపడుతున్నట్లయితే వెంటనే మాకు కాల్ చేయవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. Thank you.